హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాఘమాసం మాఘ పౌర్ణమి శుక్రవారం శనివారం కలిసి వచ్చిందండి. ఈరోజు శనివారం ఎంతో పరమ పవిత్రమైన రోజు, మాఘ పౌర్ణమి శనివారం. ఈరోజు వెంకటేశ్వర స్వామిని చక్కగా అందంగా అలంకరించి ముత్యాల దండ వేసి చక్కగా వెంకటేశ్వర స్వామిని అలంకరించాను. అంతేకాదండి, వెంకటేశ్వర స్వామి పాదాల చెంత లక్ష్మీదేవిని ఉంచి కమలం మీద ఆసనం చేసి లక్ష్మీదేవిని ఈ విధంగా అమ్మవారిని అలంకరించి పూజ అనేది చేశానన్నమాట. సింపుల్గా లలితాదేవిని, వెంకటేశ్వర స్వామిని, పూజ గదిని అంతటిని కూడా సింపుల్గా మాఘ మాసం పౌర్ణమి పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాను అనమాట. అంతేకాదండి, ఈరోజు పరమ పవిత్రమైన రోజు మాఘ పౌర్ణమి. నిన్న శుక్రవారము శనివారము 2 రోజులు కూడా కలిసి వచ్చిందనమాట. ఆ వెంకటేశ్వర స్వామిని చక్కగా మనము భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే మాఘ పౌర్ణమి. అంతేకాదండి, విష్ణుమూర్తి సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అవతారం విష్ణుమూర్తి లక్ష్మీదేవిని ఈ మాఘ పౌర్ణమి రోజు పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే అమ్మ అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే ఈ మాఘమాసంలో శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే మాఘమాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని పూజ చేసుకొని ఆ పాలల్లో మనము ఆ చంద్రుణ్ణి చూసినట్టయితే ప్రతిబింబాన్ని చాలా మంచిది. తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకొని శ్రీ మహావిష్ణువుని మనము భక్తి శ్రద్ధలతో పూజ చేసి లలిత సహస్రనామం, అంతేకాదండి విష్ణు సహస్రనామం చదువుకున్న ఈ మాఘ పౌర్ణమి మాఘమాసంలో చాలా చాలా మంచిదన్నమాట. అంతేకాదండి, రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉండేటువంటి రావి చెట్టు ఆ సాక్షాత్తు ఆ విష్ణు స్వరూపం. అందుకే రావి చెట్టు చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. సంతానం లేని వారికి సంతానం అనేది కలుగుతుందండి. రావి చెట్టు చుట్టూ ఈ మాఘమాసంలో ప్రదక్షిణ చేసి మనము నాగదేవతల ప్రతిబింబాలు ఉంటాయి కదండి, అక్కడ మనము పూజ చేసి పసుపు కుంకుమతో హారతిచ్చి చక్కగా కర్పూరాన్ని సమర్పించి టెంకాయ కొట్టినట్టయితే కూడా అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువుండేటువంటి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే 21 ప్రదక్షిణలు ఈ మాఘమాసం పౌర్ణమి రోజు చాలా చాలా మంచిదండి. సముద్ర స్నానాలు, నదీ స్నానాలు కూడా ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజు చేస్తే కూడా చాలా మంచిదనమాట. ఈరోజు శనివారము పౌర్ణమి కలిసి వచ్చింది కాబట్టి నేనైతే ఈ విధంగా మా ఇంట్లో చక్కగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసుకున్నానండి పూజ. లక్ష్మీదేవిని కమలం మీద ఆసీనమై అమ్మవారిని ఇలా పెట్టుకొని వెంకటేశ్వర స్వామి శనివారం కలిసి వచ్చింది కాబట్టి శంకుచక్ర నామాలకు కూడా అలంకరించి పెట్టుకున్నాను అనమాట. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ ఇవన్నీ కూడా పెట్టుకొని సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను అనమాట. నిన్న శుక్రవారం కూడా అమ్మవారికి లలితాదేవికి పూజ చేశానండి. ఆల్రెడీ వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈరోజు శనివారం నా పూజ అయితే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను అండి. చూసారా, వెంకటేశ్వర స్వామికి ముత్యాల దండ వేసి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర లక్ష్మీదేవిని పెట్టి ఎర్రని పువ్వులతో అమ్మని అలంకరించి ధూపదీప నైవేద్యాలు డ్రై ఫ్రూట్స్తో ఈ విధంగా పూజ అనేది నేను నైవేద్యంగా పెట్టి ధూపం వేసి ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఈ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదండి పూజ. శనివారం మాఘ మాసం పౌర్ణమి వెంకటేశ్వర స్వామికి కలిసి వచ్చింది. లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసం మాఘమాసం. అందుకే శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో మనం పూజ చేస్తే అనుకున్న కార్యాలు అనేవి సిద్ధిస్తాయి, సర్వ పాపాలు కూడా నశిస్తాయి అన్నమాట. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అనమాట. చూసారు కదండి, ఈరోజు నా పూజ సింపుల్గా చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టి లక్ష్మీదేవిని అలంకరించి ఈ విధంగా పూజ అనేది చేసుకున్నానండి. సాటర్డే నా పూజ ఇలా అయిపోయింది. శనివారం రోజు ఇలా చేసుకున్నాను అనమాట. పూజ గది అంతటిని కూడా సింపుల్గా అలంకరిస్తాను పువ్వులతో. ఈ వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి.